ఓం నమో శ్రీ మహాకాళీ మాత నమో నమః. అందరికి నమస్కారం అమ్మ. శత్రు మరణం కోరుకునే వాళ్ళు, శత్రు మూలన పడుండేలా చేయించుకునే వాళ్ళు నన్ను సంప్రదించండి. నా దగ్గర వచ్చి కూడా చేయించుకోవచ్చమ్మా. శత్రు మరణం, శత్రు మూలం నాకు ఫోన్ చేయండి. ఏ సమస్యకైనా పూర్తి పరిహారం పరిష్కారం చేసి చూపిస్తాను మీ కళ్ళ ముందే. ఇంట్లో సమస్యలు, శత్రు సమస్యలు బాగా ఉండి ఇబ్బంది పడుతుంటే నన్ను సంప్రదించండి. మీకు పరిపూర్ణ పరిహారం చేసి చూపిస్తాను. మీ కళ్ళ ముందే మరణించేలా చేస్తాను. మీరు చూస్తుండగానే శత్రు మరణం అయ్యేలా చేస్తాను. ఏ సమస్య ఉన్నా నాకు సంప్రదించండి. పూర్తి పరిహారం పరిష్కారం చేసి చూపిస్తాను. నమో శ్రీ కాళీమాత నమో నమః.